హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ Nellore pilla. ఏంటి రావడం రావడం బాబాని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మొత్తానికైతే మీకు షార్ట్స్ అయితే అందుతూనే ఉన్నాయి. అదీగాక నేను బాబా parayanam చేస్తున్నానని చెప్పేసి మీకు షార్ట్స్ అయితే మధ్య మధ్యలో పెడుతూనే ఉన్నా. parayanam చేసే ముందు రోజు అనమాట, బుధవారం రోజు మొత్తం అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే ముందు రోజే అంటే పక్క రోజు అంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఎక్కువ జాము నేను ఆరక ముందే దీపం పెట్టేస్తాను. అంటే ఐదు ఐదున్నర కల్లా దీపం పెట్టేస్తాను, అఖండ జ్యోతి పెడతాను అనమాట. ఈ ఏడు రోజులు అంటే నేను parayanam చేసిన ఏడు రోజులు అఖండ జ్యోతి అనేది నేను పెడతా ఉంటాను. మరి అంత పొద్దున్నే దీపం పెట్టాలి అంటే నాకు అప్పటికప్పుడు స్వామిని అభిషేకం చేసుకోవడం కానీ, పూజ మందిరంలో ఇంకా అవన్నీ తుడుచుకొని బొట్లు పెట్టుకొని సర్దుకోవడం కానీ అంత పొద్దున్నే నాకు కాదనమాట. అదీగాక ఇప్పుడు పిల్లల స్కూల్ కాబట్టి మా పిల్లలకైతే ఏడున్నరకే వ్యాన్ వచ్చేస్తుంది. వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టాలి, మళ్ళీ లంచ్ బాక్సులు పెట్టాలి, వాళ్ళకి జడలేయాలి, వాళ్ళని రెడీ చేయని సగం టైం సరిపోతుంది. అందుకని చెప్పేసి ఆ బుధవారమే నైటే మేమంతా తలస్నానం చేసేసి ఇల్లు తుడిచేసుకొని శుభ్రంగా పెద్ద బాబా అనమాట, మీరు చూస్తున్నారు కదా, ఆయన్నొచ్చి మేము ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. షిరిడీకి వెళ్ళినప్పుడు అంత పెద్ద విగ్రహం తెచ్చుకున్నారు, అభిషేకం చేయాలి కదా అని అంటారేమో. చిన్న బాబా పట్టుకున్నారు కదా, ఆ విగ్రహానికైతే అభిషేకం చేసుకుంటామండి. ప్రతి గురువారం అభిషేకం అనేది జరుగుతూ ఉంటుందండి. అలాగే ఈ పెద్ద బాబాను వచ్చేసి మేము ఏం చేస్తామంటే గోరువెచ్చని నీళ్ళతో తడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టి పెట్టేస్తాం అనమాట. ప్రతిసారి దించి అభిషేకం చేయాలంటే వీలు కాదు కదా, అందుకని చెప్పేసి ఒక్కసారే చేసి అట్లా పెట్టేస్తాము. తర్వాత వచ్చేసి చిన్న బాబాని మామూలుగా అభిషేకం ఇవన్నీ చేసుకుంటాం. ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం. మీకు పక్కనే ఫ్రూట్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, పొద్దున్నే స్వామికి పాలు పండ్లు అవి ఏమేం కావాలి ఏంటి అనేది మొత్తంగా రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళు పొద్దు పొద్దున్నే లేరు. అదీగాక మా పిల్లల క్యారేజ్ టైం కాబట్టి నాకు అన్నీ చక్కబెట్టుకోవడానికి అసలు టైం కుదరదు. అందుకని చెప్పేసి నేను ముందు రోజే అన్నీ చేసుకుంటున్నా. అదీగాక ముందు రోజే మా ఆయన అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారు నాకు, మొత్తం చేసి పెట్టేస్తున్నారు అనమాట. బాబా satcharitra parayanam అయితే నేను ఈ విధంగా చేసుకుంటాను. అంటే ప్రతిదీ వీడియో తీయాలి అనుకున్నాను కానీ తీయలేకపోయాను. అలాగే ఒక షార్ట్ పెట్టినప్పుడు ఒక సిస్టరు సారో ఎవరో తెలియదు కానీ ఒకరైతే ఇలా కామెంట్ చేశారు, ప్లీజ్ అండి పూర్తి వీడియో ఒకసారి పెట్టండి అని చెప్పి అనేసి అన్నారు. పూర్తి వీడియో తీయడానికి ప్రయత్నించా కానీ వీలు కాలేదు. బాబాని మేము ముందు రోజైతే ఇలా చేసుకుంటాం. నేను ఎప్పుడు satcharitra parayanam చేసినా మొత్తం శుభ్రంగా చేసుకొని ముందు రోజే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఏకోజామున నేను రెండుకి లేసినా సరే నాకు పని అవ్వదు. అందుకని చెప్పేసి ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా పొద్దున్నే లేయడం, ప్రసాదం, అలాగే అభిషేకం సాంగ్కి నేను ఒక అధ్యాయం వరకు parayanam చేసుకొని పూజ దగ్గర నుంచి లేసి పిల్లల్ని రెడీ చేసుకొని పంపిస్తాను అనమాట. ఈ విధంగా వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటాను. అందుకని చెప్పేసి మా ఆయన కూడా నాకు బాగా హెల్ప్ చేశారనమాట. పాపం ప్రతిసారి చేస్తూనే ఉంటారు. ఇలా అయితే మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తారు. ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా ఏదైనా కొంచెం పని ఉందన్నా, ఏదైనా దేవుడికి పెట్టుకోవాలన్నా, నేను వంటలు అవి ప్రిపేర్ చేసుకుంటున్నా, ప్రసాదాలు అవి చేసుకుంటున్నా సరే మా ఆయన వచ్చి ఇక్కడ పూజ గదిలో ఏమేం కావాలి ఏంటి అనేది అయితే మొత్తంగా అన్నీ చూసుకుంటూ ఉంటారనమాట. నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నా పటాలకి అన్నిటికీ బొట్లు పెట్టేసుకొని మొత్తానికి పొద్దుటికి ఏమేం కావాలి ఏంటి అనేది అన్నీ ఒక్క చోట పెట్టుకుంటున్నా. మొదలే మతిమరుపు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. అందుకని చెప్పేసి అన్నీ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నాను అనమాట. మొత్తం చేసుకుంటా. అదిగా పూజ సామాన్లు ఇవన్నీ కూడా నైటే కడిగి పెట్టేసుకొని పొద్దున్నే ఊరికే వాటర్ తాటా గడిగి పెట్టేసుకుంటాను. ఇంకా అఖండ జ్యోతి అని అన్నాను కదా, అదైతే మొత్తానికి వీడియో తీయలేదండి. పాపం ఎవరో ఒక సిస్టర్ నిజంగా అడిగినారు కామెంట్లో, ఆ కామెంట్ కూడా నేను పిన్ చేయలేదులేండి. అడిగారు ఎలా చేస్తారు ఏంటో, కనీసం ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. లేదండి, వీడియో అయితే ఇప్పుడంతా తీసున్నాను కానీ పొద్దున్నే పూజ దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు మొత్తం హడావిడి అయిపోయింది. చూసారు కదా, పూజ అంతా దీపం వెలిగించిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. అంటే ఏం జరిగిందంటే స్టాండ్ అయితే పెట్టేస్తున్నారు కానీ ఈయన అన్నీ రెడీ చేశారు, అది కూడా రెడీగా చేసి ఫోన్ కూడా అటాచ్ చేసి పెట్టారు. నేను ఆన్ చేశాను అనుకొని నా పాటికి నేను చేసుకుంటా ఉన్నా, వీడియో మాత్రం రికార్డ్ అవ్వలేదు. అదొక్కటే జరిగిన మిస్టేక్ అనమాట. మొత్తానికి నా పూజ అయితే ఇలా జరుగుతూ ఉంది. మొత్తానికి బాబా parayanam స్టార్ట్ చేస్తున్నా. నిజంగా అబ్బా, ఎవరైనా సరే మనసు కలత చెందినప్పుడు, ఇంట్లో ఏదన్నా సమస్య ఉన్నప్పుడు బాబా parayanam చేసి చూడండి. మనసు నిమగ్నమయ్యి ఆ బాబాని మనస్ఫూర్తిగా తలుచుకొని parayanam ముందు కూర్చోండి. మీ మనసు తేలికపడుతుంది, ఇంట్లో అన్నీ చక్కబడతాయి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి నేను నాలుగోసారి చేయడం. నాకు తెలియని ఆనందం వస్తుంది, ఎందుకో తెలియదు. బాబా మీద అమితమైన ప్రేమ వస్తుంది, భక్తి వస్తుంది. అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. అంత మనసు తేలికపడుతుంది. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. బాబా satcharitra parayanam స్టార్ట్ చేసినప్పుడు నాకు శివయ్య ఆజ్ఞ కూడా వచ్చింది. ఇంకా ఆనందం అసలు చెప్పలేకపోయాను. ఆ ఆజ్ఞ ఏంటి అని అనుకొని మీరు చూడాలి, వినాలి అనుకుంటే నేను next video length video upload చేస్తానండి. నాకు నిజంగా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. బాబా నా అందున్నాడు అని అనిపించింది. నా మనసు అయితే నిజంగా చాలా కలతతో ఉండింది. చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడైతే బాబా parayanam చేసిన తర్వాత. ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను కదా, ఇది జరిగిపోయి వారం అవుతుందనమాట. అందుకని నేను ఇలా చెప్తున్నాను. చాలా బాగా అనిపించింది నిజంగా. parayanam చేసి చూడండి అబ్బా, మీకు కూడా చాలా బాగుంటుంది, ఇంట్లో బాగుంటుంది. ఎదిగిన పిల్లలు ఉంటారు, వాళ్ళ చేత చేయించండి, మంచిగా చదువులు రావాలని చెప్పేసి నాయన వేడుకోండి. నిజంగా అంతా మంచే జరుగుతుంది. బాబా parayanam చేస్తున్న అనుభూతులు చాలా ఉన్నాయి. ఏదైనా మనసు కలత చెంది బాబా ఏంటిది అనుకునే లోపే నాకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్, నేను ఫస్ట్ parayanam చేసినప్పుడు నా అనుభూతి ఎలా ఉంది అని అనేది అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం నేను చదివినప్పుడు చాలా బాధేసింది నాకు. ఎందుకు అనంటే అక్కడ నేను చదువుతున్నదంతా నేను ఇప్పుడు ఒకవేళ షిరిడీకి వెళితే నేను చూడగలనా, అప్పుడు ఆయన తిరిగిన ప్రదేశం నేను చూడగలనా, అసలు ఆయనే లేరు, ఇప్పుడు విగ్రహం ఉంది, సమాధి ఉంది, అప్పుడైతే స్వయంగా బాబానే అక్కడ కూర్చుని ఉండేవారు, ఇప్పుడు అదంతా లేదు అని చెప్పేసి చాలా ఏడ్చాను. ఏడ్చిన తర్వాత షిరిడీకి ఎలా అయినా సరే పోవాలి, నేను ఖచ్చితంగా షిరిడీకి ఎలా అయినా సరే అప్పు చేసైనా వెళ్ళిపోవాలి, ఒకవేళ మన దగ్గర డబ్బులు అందుబాటులో లేకపోతే అప్పు చేసైనా సరే నేను షిరిడీకి వెళ్ళిపోవాలి అని నిశ్చయించుకున్నాను. ఇదే మాట మా ఆయనకు కూడా చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన అన్నారు, సర్లేరా చూద్దాంలే, నువ్వు ఇంకంత పట్టుబడితే అన్న. కాదు కాదబ్బా, నేనైతే వెళ్ళాల్సిందే స్వామి దగ్గరికి, నన్ను షిరిడీకి తీసుకెళ్తావా లేదా అని పట్టు పట్టుకుని కూర్చున్నాను. అంటే parayanam చేసేప్పుడే అదంతా జరుగుతుందనమాట. నేను లాస్ట్కి వచ్చేస్తా ఉన్నా, లాస్ట్ కంటే ఇంకొక నాలుగైదు అధ్యాయాలు ఉన్నాయి. అప్పుడు నాకు వెంటనే మా ఆయనతో అలా అనేసి వచ్చి మళ్ళీ బుక్ దగ్గర కూర్చుంటే బాబా parayanam చేస్తా అంటే ఫస్ట్ లైనే నిన్ను అప్పు చేసి నేను రమ్మన్నానా అనే అక్షరాలు కనిపించాయి నాకు. నిజంగా అసలు షాక్ అయిపోయాను. ఏంటిది, నాకు బాబానే స్వయంగా, అసలు నాకు అలానే అనిపిస్తుంది, నాకు బాబా వచ్చి స్వయంగా నిన్ను అప్పు చేసి నేను రమ్మన్నానా ఏంటి, ఉన్నప్పుడు రావమ్మా అని అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. నిజంగా ఆ అనుభూతి అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నా. నేను ఫస్ట్ టైం parayanam చేసినప్పుడు సంగతి ఇది. నాకైతే ఈ అనుభవం నిజంగా గుండెల్లో ఉండిపోయింది. అలాగే అప్పటి నుంచి మళ్ళీ పోదాం అనుకున్నా కుదరలేదు. సరే అని చెప్పేసి ఈ సంవత్సరమైనా వెళ్ళాలి అనేది కోరిక. మరి బాబా ఆజ్ఞ లేనిదే మనం ఏమీ చేయలేము. నా అనుభూతి అనమాట, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అలా అంటే నా ఉద్దేశం ఏంటంటే బాబా మన మనసులో ఉన్న భావాల్ని ప్రతి దాన్ని ఆయన గమనిస్తూ ఉంటారు, మనల్ని గమనిస్తూ ఉంటారు. ఆయన భక్తులుగా మనం ఇంత స్వే ఇదిగా ఉండాలి అన్నా కూడా ఆయన నిర్ణయాన్ని బట్టే మనం ఇలా ఉన్నాం అనేది నా ఫీలింగ్ అనమాట. ఆయన ఆజ్ఞ లేనిదే మనం ఏమీ చేయలేము. నిజంగా ఆ అనుభూతి అయితే నా గుండెల్లో ఇలాగే ఉండిపోయింది. ఆయన నన్ను అడిగినట్టే, నాకు చెప్పినట్టే, ఎదురుగా వచ్చి నాకే స్వయంగా చెప్పినట్టు నాకు అనిపించింది. ఫస్ట్ అధ్యాయంలో నేను అదే ఫస్ట్ parayanam చేసినప్పుడు నా అనుభూతి అదనమాట. నాకు నిజంగా అలానే అనిపించింది. బాబాని అసలు ఇట్లా అనుభూతులు ఎన్నో ఉన్నాయి. ప్రతి దాంట్లో ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క అధ్యాయానికి నాకు ఇలా జరిగిన అనుభూతులు చాలా ఉన్నాయి. మీకు తెలుసుకోవాలి అని అంటే కామెంట్ చేయండి. అలాగే నేను ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటాను మీ అందరితో పాటు. ఇలా మీకు ఎలాంటి అనుభూతులు ఉన్నాయి, బాబా parayanam మీరు చాలామంది చేసే ఉంటారు, ఇలాంటి అనుభూతులు మీరు ఎన్ని పొందున్నారు ఏంటి అనేది, ఆయన మహత్యం అనేది మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ బాక్స్లో అయితే నాకు మెసేజ్ రూపంగా చెప్పండి. నా అనుభూతి అయితే అదనమాట. అసలు మర్చిపోలేకపోతున్నాను, అందుకని ఎన్నిసార్లు చెప్తున్నాను. చూసారు కదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి.